అంటే నేను అంటే ఆటలో వాడు నువ్వు ఏమన్నా అన్నావా?
అగ్గో ఇక్కడ లొల్లిన పడుతుంది. పని తర్వాత వేసుకుందాం, ఫస్ట్ లొల్లిందాం. అసలు గొడవ ఎక్కడైతుందో అర్థమైతే లేదు, సగం సగం అయినా పడుతుంది. చాటేడు పోదాం. సౌండ్ ఈ ఇంటి నుండి అయినా పడుతుంది, ఏంటిదో విందాం. సౌండ్ వినబడతలేదు. గొడవ అప్పుడే అయిపోయింది అయింది. వీళ్ళు లొల్లి పెట్టుకోకపోతే నాకు అన్నం ఎట్లా అరుగుతుంది ఇవాళ?
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
రోజు కూడా
అలా స్టార్ట్ అయింది. అమ్మయ్యా
అది కాదు నేను అంటుంది.
అమ్మో ఎక్కత్తలేదు రో. గొడవ ఎట్లా వినబడుతుంది నాకు మరి? ఎట్లనన్నా చేసి దిగాలి ఇటు. అమ్మయ్యా ఎట్లన్నా అట్లా చేసి ఎక్కిన. అబ్బో వినబడతలేదు.
అయిందా? బాగైందా?
చక్కెర కోసం వచ్చిన.
అబ్బో కమలాసన్.
చక్కెర కోసం కాళ్ళ మీద పడాలనా?
బాయ్. పోతూ పోతూ డబ్బులు ఇచ్చావు అట్లా.
యాభై రూపాయలు ఇద్దరు.
అయ్యో ఐదు వందలు ఎందుకు ఇస్తాను? తీసుకో తీసుకో, ఇక పెద్దమ్మ ఫీల్ అవుతాయి తీసుకోపోతే.
ఇదేం కర్మరా దేవుడా.
మమ్మీ ప్లాన్ సక్సెస్ అయింది.